నమస్కారం మిత్రులు, ఇప్పుడు ఈ వీడియోలో మనం ఒక అద్భుతమైన విశ్లేషణ వివరించుకుందాం. ఈ ప్రపంచం, ఈ 14 లోకాలు, 14 భువనాలు, 7 లోకాలు, ఎన్ని లోకాలు ఉన్నాయో అన్నన్ని లోకాలు సూర్య భగవానుడి కోసం ప్రతి ఒక్క జీవి, ప్రతి ఒక్క అణువు అణువు ఆ సూర్య భగవానుడి దర్శనం కోసం పరితపిస్తూ ఉంటాయి. ప్రతిరోజు స్వామి మన ముందు ఉన్నా కానీ 12 గంటలు మన వందు లేకపోతే మనం ఎన్నో ఎంతో ఇబ్బంది పడతాం. చూడండి, సూర్యోదయం ఎంత అందంగా ఉంటుందో చూడండి. ఆ సూర్య భగవానుడు ఎర్రని పండు వలె ఆ మబ్బుల్లోంచి వస్తూ ఉంటే ఎంతో ఎంతో హాయి, ఎంతో ఆనందంగా ఉంటుంది. ఆ స్వామి దర్శనం, సూర్యనారాయణ దర్శనం కోసం ఎల్ల లోకాలు ఎదురు చూస్తూనే ఉంటాయి. ఆ సూర్య భగవానుడి దర్శనం అయ్యాక ప్రతి ఒక్క జీవి జన్మ పావనం ధన్యమైపోతుంది. చూడండి నా సూర్య భగవాను యొక్క అందమైన రూపం, ఎర్రని రూపం. ఆ సూర్య భగవానుని అందం, ఆ ప్రకాశం మనం వివరించే పదము కానీ లేదు ఈ లోకాలలో. సూర్యనారాయణుడు ఈ సమస్త సృష్టిని దీవించడానికి బయలుదేరారు. ఓం నమో సూర్యనారాయణాయ. మిత్రులు, నేను చెప్పేది ఒక మతానికో కాదండి. సూర్యుడు అనే సూర్యభగవానుడు ప్రతి ఒక్కరికి మనకు అవసరమే, ఈ సృష్టికి అవసరమే. సూర్య భగవానుడి కిరణాల వల్లనే, సూర్యభగవాని శక్తి వల్లనే మనం ఆయన చుట్టూ మనం ఆయనను ప్రదక్షిణలు పరిభ్రమణ చేసుకున్నాం. ఇది ఒక్కటి చాలు కదండి. ఇది మూఢనమ్మకాలు ఒక మతానికి కాదండి నేను చెప్పేది. సూర్యుడు అంటే, సూర్యదేవుడు అంటే ప్రతి ఒక్క జీవికి కావాలి కదండి. మనము ఎవరి లెక్కలు వాళ్ళు ఆ సూర్యభగవాన్ని వాళ్ళ వాళ్ళు పూజించుకుంటారు. నా హిందూ ధర్మంలో నా లెక్క ప్రకారం ఆ సూర్యనారాయణుడు మహాదేవుడు, నవగ్రహాలలో మొదటి ఆదిదేవుడు ఆదిత్యుడు. కాబట్టి నా తగ్గట్టు నేను స్వామిని అర్థించుకుంటాను. వారి ఎవరికి కళ్ళలో అందరికీ స్వామి అందరికీ ఒక రూపంలో కనబడండి. ప్రతి మనిషి మనిషికి ఒక్కొక్క రూపంలో కనబడతారండి స్వామి. కాబట్టి నేను ఈ వీడియోలో ఒక మతానికి వర్గానికి కాదండి, ప్రతి ఒక్కరికి ఈ ఆకాశం ఎంతో ఆనందం. సూర్య భగవానుడి రాక కోసం ఈ సమస్త జీవకోటి ఎదురు చూస్తూ ఉంటాయి. చూడండి ఎంతటి ప్రకాశము. నార్మల్ కెమెరా కాబట్టి అంత క్లారిటీ లేదండి. ఫోన్ కెమెరా మంచి కెమెరా తీస్తే ఆ సూర్య భగవాన్ ఎర్రని ఎర్రని రూపం బింబం మన కళ్ళకు ఎంతో ఆనందంగా అనిపిస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఆ సూర్య భగవానుడు బగ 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 మండుతూ ఉన్నాడు. శాంతమును సూర్య భగవానుడు శాంతంగా ఉంటేనే ఇంత ఉగ్ర రూపం ఉందంటే, ఆ సూర్య భగవానుడు ఉగ్ర రూపం దాలిస్తే ఈ సమస్త జీవకోటి తట్టుకోలేదండి. కాబట్టి ఈ ప్రకృతిని పర్యావరణాన్ని మనం రక్షించుకుంటూ ఉండాలి. ఆ సూర్య భగవానుడు ఇచ్చిన ప్రతి ఒక్క అవకాశాన్ని మనం సద్వినియోగం చేసుకోవాలి. ఈ సృష్టిని సృష్టించి మనకు ఇచ్చాడు. ఈ సృష్టిని మనం, ఈ ప్రకృతిని మనం నాశనం చేయకూడదు. మనకు మన అవసరాల కోసం ఆగమాగం చేయొద్దు. ఇప్పటికే మనం ఎన్నో అనుభవిస్తున్నాము, చూస్తున్నాము ప్రళయాలు. కాబట్టి మానవాళికి ప్రతిసారి సూర్యభగవానుడు హెచ్చరిస్తున్నాడు, మీరు మంచిగా మీ నడవడిక మంచిగా ఉంటేనే మంచిగా ఉంటుంది, లేకపోతే ఎన్నో ఇబ్బందులు పడతారని సూర్య భగవానుడు ఇప్పుడు హెచ్చరిస్తున్నాడు. అయినా మనం పట్టించుకోకుండా మన స్వార్థ ప్రయోజనాల కోసం ఈ ప్రకృతిని అనేక విధాలుగా ఇబ్బంది పడుతున్నాం. దయచేసి ఒక క్రమ పద్ధతిలో మనం వనరులను వినియోగించుకోవాలి. విరివిగా వినియోగిస్తే రేపటి భవిష్యత్తుకి ఏముండదండి. అది కూడా గుర్తుందండి. మనం తిన్న ఫుడ్ మన బిడ్డలు, మన భవిష్యత్తులో మన మనవాళ్ళు కూడా తినాలి కదా. కాబట్టి మనం చాలా జాగ్రత్తగా ఉండాలి ఫ్రెండ్స్. ఈ వీడియో మోటివేషనల్ వీడియో లాంటిదే ఫ్రెండ్స్. నా సూర్య భగవానుడి దర్శనం నాకు ఎంతో హాయినిచ్చింది. జై సూర్య నారాయణ, ఆదిత్య నారాయణ, రవి భాస్కర, ఎన్నో ఎన్నో వందల వేల పేర్లున్నాయి. నా సూర్య భగవానుడి దర్శనం ఎంతో.